చేతిలో నుండి మనల్ని ఎవడు, ఒక్కోసారి పరిస్థితులు మనకంటే బలవంతుల చేతిలో నుండి మనల్ని ఎవడు విడిపించగలుగుతాడు? వాళ్ళు మనకంటే ఆస్తిలో బలవంతులు, అధికారంలో బలవంతులు, పలుకుబడిలో ధన బలవంతులు. అటువంటి వారి స్థితిలోంచి మనల్ని దేవుడు మనకి ఈ వారి దగ్గర నుండి మనకి మనల్ని ఎవరు విడిపించగలుగుతారని అనేకమైన సందేహాలు ఉంటాయండి. అలానే అటువంటి వారి చేతిలో నుండి కూడా దేవుడు మనల్ని విడిపించగలడు. అలానే కాదు, మన శత్రువుల ఎదుట దేవుడు మనకు తోడై ఉంటే మన శత్రువుల మన శత్రువుల ఎదుటే మన తలను పైకెత్తుతాడు, వారి ఎదుటనే మనకి భోజనమును సిద్ధపరుస్తాడు. ఒక రెండు చిన్న ఉదాహరణలు చెప్పి నేను ముగించేస్తానండి. ఇస్సాకు, అబ్రహాం కొడుకు ఇస్సాకు ఇస్సాకు అతను బ్రతికున్న దినాల్లో గొప్ప కరువు వచ్చి, అతను ఉన్న దేశంలో గొప్ప కరువు వచ్చింది. వస్తే ఇంకా ఇస్సాకు ఏమని ఆలోచిస్తాడంటే, ఈ దేశం వదిలిపెట్టి ఇంక వేరే దేశానికి వెళ్ళిపోతేనే నేను, నా సంతానం, నా ప్రజలు, నా దాసదాసులు, నా నా ఆస్తి అంటే గొర్రెలు, మందలు, మేకలు, ఒంటెలు ఇవన్నీ ఈ దేశంలో ఉంటే మేమందరం చనిపోతాం, ఈ దేశంలో ఉంటే ఇంకా మన పరిస్థితి లాభం లేదనుకొని ఇస్సాకు వేరే దేశం వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు వేరే దేశం వెళ్ళాలని అనుకుంటుండగా దేవుడు అతనికి ప్రత్యక్షమై అప్పుడు ఇస్సాకి ఇస్సాకు ఏమంటాడంటే, ఇస్సాకు నువ్వు వేరే దేశం ఎక్కడ వెళ్ళొద్దు, నేను నీకు తోడై ఉంటాను, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, కనుక నీవు ఈ దేశంలోనే పరవాసి అయి ఉండు, నేను నిన్ను గొప్పగా ఆశీర్వదించి ఈ జనుల ఎదుట నేను గొప్పగా చేస్తాను అని దేవుడు ఇస్సాకుతో మాట చెప్తాడు. ఇస్సాకు ఆ మాట మీద దేవుడు నాతో వాగ్దానం చేశాడు, దేవుడు నాతో మాట్లాడాడని, ఆ ఒక్క మా దేవుడు నాకు తోడై ఉండి నన్ను ఆశీర్వదించి నన్ను గొప్ప చేస్తాడని ఇస్సాకు ఆ మాట యందు విశ్వాసం ఉంచి నమ్మిక ఉంచి ఆ దేశంలోనే ఆ దేశంలోనే ఉండి ఆ దేశంలోనే పనిచేసి వ్యవసాయం చేసి నూరంతలుగా, ముప్పదంతలుగా అరవదంతలుగా కాదంటే నూరంతలుగా ఆశీర్వదించబడ్డాడు. అది కేవలం ఆ దేవుడు తోడై ఉంటే, దేవుడు దేవుడు చెప్పిన మాట ప్రకారం విని, దేవుడు ఏదైతే చెప్పాడో దేవుడు ఏదైతే చెప్పాడో నేను నీకు తోడై ఉంటానని ఏదైతే చెప్పాడో ఆ మాట ఆ మాట విని దేవుని మాటకు విధేయుడై నూరంతలుగా ఆశీర్వదించబడ్డాడు. ఎంతగా ఆశీర్వదించబడ్డాడంటే ఫిలిష్తీయులు ఇతన్ని చూసి అసూయపడ్డ అసూయపడేంతగా ఆశీర్వదించాడట దేవుడు. ఎందుకంటే ఆ దేవుని మాటకు లోబడి పని చేస్తే ఎంతగా, ఒక మనం ఏదైనా పని చేస్తే లాభం ఆశిస్తాం. ఎంత లాభం ఆశిస్తాం? మనం ఒక లక్ష రూపాయలు పెట్టుబడితే రెండు లక్షల లాభం రావాలని, మూడు లక్షల లాభం రావాలని, లేదా పది లక్షలు రావాలని ఆశిస్తాం. కానీ దేవుడు దాన్ని నూరంతలుగా ఆశీర్వదించాడు. అదే దేవుడు ఇప్పుడు మనం కలిగిన దేవుడు, ఇప్పుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. హల్లెలూయా.
ఆ, ఎలా అంటే చివరికి ఆ, ఫిలిష్తీయులు వచ్చేసి అతని మీద అసూయపడి అసలు నువ్వు మా దేశంలో ఉండొద్దు, వెళ్ళిపో అని అతను బయటికి ఆ దేశంలో నుంచి వెలివేశారు. అప్పుడు ఇస్సాకు కొద్దిగా కొద్దిగా అవతలికి వెళ్ళి అక్కడ గుడారం వేసుకొని అక్కడ బ్రతుకుతుంటే మళ్ళీ అతని మీద అసూయపడి ఆ, అక్కడ అబ్రహాముతో అబ్రహాము అదే దేశంలో బ్రతికాడండి. ఆ దేశంలోనే అబ్రహాం బావులు తవ్వాడు. తన అతను నివసించడానికి కానీ, తన జనులు నివసించడానికి కానీ, తన మందలు నివసించడానికి కానీ బావులు తవ్వాడు. ఇస్సాకుకు ఇస్సాకు దేవుడు తోడై ఉన్నాడని వారు భయపడి అబ్రహాము తవ్విన బావులన్నిటినీ మళ్ళీ మట్టి వేసి పూడ్చేశారు. కానీ అదే స్థలంలో మరలా మరలా ఇస్సాకు ఆ, బావులు తవ్వగా మళ్ళీ అంత అంతకంటే గొప్ప జలలు గల ఊటలు ఇస్సాకుకి ఇచ్చాడు. ఇది కేవలం దేవుని మాటకి విధేయుడై దేవుడు ఏం చెప్పాడు, నేను నీకు తోడైండి, నేను నిన్ను ఆశీర్వదిస్తానని అనే ఒకే ఒక మాట మీద ఆధారపడి ఆధారపడి అతను ఎక్కడికి వెళ్ళక దేవుని మాటకి విధేయుడై బ్రతికాడు. కాబట్టి అతని శత్రువులు ఎదుట అతనికి అతని తలను పైకెత్తాడు, నూరంతలుగా ఆశీర్వదించాడు. అతని శత్రువులు అతన్ని చూసి కుళ్ళుకొనినట్లు కుళ్ళుకొనేటట్లుగా అతను వారందరి కన్నుల ఎదుట ఇస్సాకును గొప్ప చేశాడు. ఆ మరలా అసాధ్యమనుకున్న కార్యాలు అంతే. ఎందుకంటే బావులు మరలా అక్కడే తవ్వగా బావులు అదే ఊటలు రావాలంటే అది అసాధ్యమైన కార్యం. ఎందుకంటే దేవుడు తోడై ఉన్నాడు కాబట్టి అసాధ్యం అనుకున్న కార్యాలను కూడా దేవుడు మరలా ఇస్సాకు జీవితంలో గొప్ప గొప్ప కార్యాలు చేశాడు. చివర చివరికి అతను ఎంతగా ఆశీర్వదించాడంటే దేవుడు ఆ ఫిలిస్తీన్లే ఫిలిస్తీన్లు వచ్చి ఇస్సాకుతో సంధి చేసుకున్నాడట. యెహోవా నీకు తోడై ఉన్నాడు కనుక ఇంకా అతన్ని ఇంకా మనం ఏమీ చేయలేము, దేవుడే అతనికి తోడై ఉన్నాడు కనుక ఇంకా అతన్ని మేము ఏమి చేయలేమని ఫిలిస్తీన్లు ఇస్సాకుతో సంధి చేసుకునేంతగా దేవుడు గొప్పగా ఆశీర్వదించాడు. అది దేవుని మాటకి విధేయటం, దేవుని మాట విని ఆయన మాట చొప్పున చేయటం వల్ల దేవుని తోడై ఉంటే ఎంత గొప్ప ఆశీర్వాదం ఉంటుందో ఇస్సాకు జీవితం ఒక గొప్ప ఉదాహరణ అండి. అలాగే అలాగే యాకోబు ఉన్నాడు. యాకోబు ఆ, ఒక చిన్న యాకోబు తన తండ్రి ఇంటిని విడిచి తన మేనమామ అయిన లాబాను ఇంటికి వెళ్తుండగా దేవుడు మార్గ మధ్యంలో తోడై ఉండి ఆ, యాకోబు యాకోబుతో మాట్లాడాడు. యాకోబు, భయపడకుము, నేను నీకు తోడై ఉన్నాను. నిన్ను ఇప్పుడు ఎలా ఒంటరిగా వెళ్తున్నావో నిన్ను గొప్ప జనముగా చేసి గొప్ప గొప్పగా నిన్ను ఆశీర్వదించి నేను నీకు తోడైండి నిన్ను గొప్ప చేసి మరలా ఈ దేశానికి నిన్ను తీసుకువస్తానని ఆ రాత్రి దేవుడు ఆ, యాకోబుతో మాట్లాడగా దేవుడు ఆ, దేవుడు మాట్లాడిన మాట యాకోబు విశ్వాసం నుంచి అలాగే తన మామయ్యన లాబాను ఇంటికి వెళ్ళగా లాబాను ఇంటిలో దా లాబాను ఇంటిలో యాకోబుకు దేవుడు తోడై ఉన్నట్ట. ఎలా తోడై ఉన్నాడంటే, దా యాకోబు ఎప్పుడైతే లాబాను ఇంటికి ఇంట్లోకి అడుగు పెట్టాడో యాకోబును బట్టి లాబాను ఆశీర్వదించాడు. అంతకుముందు లాబాను ఇంట్లో అటువంటి ఆశీర్వాదం లేదు. కానీ దేవుని మాట, దేవుని ఏ మాట అయితే చెప్పాడో, నేను నీకు తోడై ఉంటాను, నేను గొప్ప జనముగా చేసి మరలా నేను నీ దేశానికి తీసుకొస్తానని దేవుడు ఏ మాట అయితే చెప్పాడో ఆ మాట ప్రకారంగా దేవుడు అతని తోడై ఉన్నాడు. యాకోబును బట్టి లాబాను ఆశీర్వదించాడు. లాబాను కూడా గొప్పగా మందలు కలిగిన వాడిగా, గొప్ప ఆస్తి కలిగిన వాడిగా లాబానును బట్టి ఆశీర్వదించాడు. తర్వాత లాబాను ఒకరోజు ఆలోచించుకుంటాడు, నేను అంతకుముందు నా పరిస్థితి వేరు, ఇప్పుడు నా పరిస్థితి వేరు, ఎలా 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 ఇది సాధ్యమైంది, ఎలా ఇది సాధ్యమైందని ఆ దేశపు ఆచారం ప్రకారంగా ఆ శకునము చూసి శకునం అడిగితే ఆ వాళ్ళు వాళ్ళు చెప్పారట, లా యాకోబును బట్టి దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. హల్లెలూయా. అది కేవలం దేవుని ఆ దేవుని వాగ్దానం, దేవుని తోడును బట్టే ఆ ఇటువంటి గొప్ప కార్యాలు జరిగినాయని లాబాను శకునము చూసి తెలుసుకొని ఆ దేవుని యందు లాబాను విశ్వాసం ఉంచినట్లుగా దేవుని వాక్యం చెప్తుందండి. చివరాఖరికి ఎలా అయిందంటే, ఆ కొన్ని రోజులు అయిపోయిన తర్వాత ఆ తన మామ, తన సొంత పిల్లనిచ్చిన మామ లాబానుని చూసి అసూ అసూయగా అసూయగని కాదు కానీ ఆ ఒక చేతి కర్రతో ఒక చిన్న ఒక పదిహేడు సంవత్సరాల పిల్లగాడు నా ఇంటికి వచ్చాడు, ఇప్పుడు గొప్ప గొప్పగా అతన్ని బట్టి దేవుడు నన్ను ఆశీర్వదిస్తున్నాడు, దేవుడు అతనికి తోడై ఉన్నాడని ఆ అనుకుంటున్నాడు. తర్వాత లాబాను కొడుకులు వచ్చేసి ఆ ఇట్లా అసూయగా, ఇతను ఎక్కడో పారిపోయి వచ్చి పారిపోయి వచ్చి ఏందా ఇంత డెవలప్ అయిపోయాడు, ఎట్లా అయిపోయాడని ఆ లాభా యాకోబును గురించి అనుకుంటుండగా ఆ మాటలు వచ్చేసి యాకోబు చెవిన పడ్డాయి. బా అప్పుడు యాకోబు బాధపడ్డాడు, ఏంటా ఇలా అనుకుంటున్నారు, నేను నేను కష్టపడి పనిచేశాను, ఎండకి ఎండాను, చలికి తడిశాను, మంచుకు తడిశాను, చలికి వణికిపోయాను, రాత్రి మగళ్ళు కష్టపడ్డాను, పద్నాలుగు సంవత్సరాలు కొలువు చేశాను, దేవుడు నాకు తోడై ఉండబట్టే కదా దేవుడు నన్ను ఆశీర్వది నేను ఇట్లా ఆశీర్వదించబడ్డాను, వీళ్ళేంటి మా వల్ల యాకోబు ఆశీర్వదించబడ్డాడని లాబాను అను అతని కొడుకులు అనుకు అంటుండగా ఆ మాటలు యాకోబు చెవిని పడి బాధపడుతుంటే దేవుడు దేవుడు మాట్లాడతాడు. నేను నీతో చెప్పాను కదా, ఫస్ట్ ఇక్కడికి వచ్చేటప్పుడు చెప్పాను కదా, నేను నీకు తోడైండి, నేను నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదిస్తానని చెప్పాను కదా, మరలా ఇంకా ఇప్పుడు లేచి నీ స్వదేశమునకు తిరిగి వెళ్ళు అని దేవుడు యాకోబుతో చెప్పగా, దేవుడు తన భార్యలను, తన పిల్లలను, తన దాసదాసీలను, ఒంటెలను, తన ఆస్తి అంతటిని కూడబెట్టుకొని ప్రయాణమై వెళ్ళి దేవుని మాట చొప్పునే దేవుడు తోడై ఉండి ఆశీర్వదించి గొప్ప జనముగా చేసి రెండు గొప్ప పరివారాలుగా యాకోబును చేసి మరలా దేవుడి మాట ప్రకారం దేవుడు ఎప్పుడైతే చెప్పాడో అప్పుడు బయలుదేరి వెళ్తుండగా యాకోబు లాబానుకు తెలిసింది విషయం. తన తన ఆస్తిని అంతని, తన భార్యను, తన పిల్లల్ని యాకోబు తీసుకొని వెళ్ళిపోతున్నాడని తెలిసి లాబాను తన తన మామ, సొంత పిల్లనిచ్చిన మామ లా యాకోబును తరుముతాడు. ఎక్కడికి వెళ్ళిపోతాను, నా ఆస్తిని, నా కూతుర్ని, నా మనవాళ్ళని అందరు తీసుకొని వెళ్ళిపోతావా అని లా లా సొంత మామ తన అల్లుణ్ణి తరుముతాడు. తరుముతా అంటే వెంటపడి అతన్ని అతన్ని మరలా నా స్వాధీనంలో తెచ్చుకోవాలని ఒక దురుద్దేశంతో తరుముతుంటాడు. అప్పుడు యాకోబు చాలా దూరం వెళ్ళిపోతాడు. అప్పుడు యాకోబుకి దేవుడిచ్చిన వాగ్దానం ఏమిటి? నేను నీకు తోడై ఉన్నాను కనుక భయపడొద్దని అని చెప్పాడు కదా. అప్పుడు యాకోబు అప్పుడు లాబానుతో దేవుడు మాట్లాడతాడు. నువ్వు అంటే లాబాను యొక్క హృదయం ఏ ఎలాగుందో, లాబాను ఏ ఏం తన అల్లుడికి తన అల్లుడికి ఏం చేయని ఉద్దేశించున్నాడో హృదయాంతరంగములో ఎరిగి ఉన్న దేవుడు కదా. ఆయన తన లాబాను యొక్క హృదయాంతరంగం ఎరిగి లాబానుతో దేవుడు మాట్లాడతాడు. నీ యాకోబు దగ్గరికి వెళ్ళి మంచి అయినా చెడైనా పలికావా జాగ్రత్త అని మాటతో లాబాను యొక్క తన అంత తన ఉద్దేశాలు, తన తను ఎంతైతే తన అల్లుడి మీద ద్వేషం పెంచుకున్నాడు, దే అప్పుడు అప్పుడు దే అప్పుడు లాబానికి అర్థమైపోతుంది, దేవుడు నిజంగా అతనికి తోడైనాడు, లేకపోతే నేను తరము నేను తరుముతుంటే లాభా యాకోబు దేవుడు నాతో మాట్లాడడం ఏమిటి అని అర్థమైపోయి తన అల్లుని దగ్గరికి సమాధానంగా వెళ్తాడు. అయ్యా, ఇంకప్పుడు మాట మారుస్తాడు, అయ్యా నేనే నువ్వు వెళ్తానంటే నేనే పంపించేవాడిని కదా అని యాకోబుతో చెప్తాడు. అసలు ఆ లాబాను ఉద్దేశం ఏమిటి? తన అల్లుడిని తరుముతాడు. కానీ దే యాకోబు దే యాకోబుకు తోడైన దేవుడు లాబానును గద్దించేటప్పటికీ అతని హృదయం మారిపోయి లాబాను దగ్గరకు యాకోబు దగ్గరకు వచ్చి సమాధానంగా మాట్లాడతాడు. అప్పుడు ఆ ఈ ఈ జరిగిన విషయం అంతా యాకోబుకు తెలుసు, దేవుడు మాట్లాడింది, గద్దించింది. అప్పుడు యాకోబు ఏమంటాడంటే, గడచిన రాత్రి నా దేవుడు నిన్ను గద్దించకపోతే నీవు నన్ను సమాధానంగా ఇక్కడి నుంచి పంపించేవాడివి కాదు, నీ మనసులో ఉన్నదంతా నా గురించి ఏదైతే ఉన్నదో అదంతా నాకు చేసి నన్ను ఇక్కడి నుంచి పంపించేవాడివి. గడచిన రాత్రి నా తండ్రి ఆరాధించిన దేవుడు నిన్ను గద్దించాడు కనుకనే ఇప్పుడు నువ్వు నాతో సమాధానంగా మాట్లాడుతున్నావని అని మాట్లాడినప్పుడు దేవుడు ఇంకా అక్కడి నుంచి లాబాను సమాధానంగా తిరిగి వెళ్ళిపోతాడు. ఇది ఎంత ఎందుకని చెప్తున్నావు అంటే, దేవుడు తోడైంటే మన మార్గాల్లో, మన ప్రయాణాల్లో మాత్రమే కాదు, మనము ఇంకా అన్ని విషయాల్లో అన్ని విషయాల్లో అది ఏ విషయమైనా సరే, మనకంటే బలవంతుల విషయమైనా సరే, మన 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 ఇంటి వారిలో మన మన మీద మనకు విరోధులుగా లేస్తున్న వారి విషయమైనా సరే, దేవుడు మనకు తోడై ఉంటే ఈ రెండు ఉదాహరణలే ఒక్కసారి జ్ఞా జ్ఞాపకం జ్ఞాపకాల్లో భద్రపరచుకోండి. మీకు ఎప్పటికైనా దేవుడు మనకు తోడై ఉంటాడు. ఎందుకంటే ఒక ఒక రాజు ఒక ఒక వ్యక్తి దగ్గరకు వచ్చి నేను నీతో సంధి చేసి నేను నీతో సమాధ సమాధాన పడతానని ఎలా చెప్పగలిగాడంటే అది కేవలం దేవుని దేవుని మాట, దేవుని వాగ్దానము. దేవుడు తోడై ఉంటే ఇంకా ఆ మనిషిని ఎవరు ఏం చేయలేరని రాజు ఇస్సాకుతో సంధి చేసుకున్నాడట. అయ్యా నీకు నాకు గొడవలొద్దు, మీకు మాకు సమాధానం ఉందాం. కానీ రాజుతో గొడవ పెట్టుకుంటే ఈ రోజుల్లో ఇప్పుడు ఇప్పుడు పరిస్థితులు ఎలా ఉన్నాయంటే రాజులతోనే కాదు, ఎవరితో మనకన్నా కొద్దిగా బలవంతులతో కూడా మాట్లాడే రోజులు కాదు. కానీ దేవుడు తోడై ఉంటే మనకంటే బలవంతులైన వారి చేతిలో నుంచి మనల్ని విడిపించగలడు. మన మన కుటుంబంలోనే మన మీద మనకు విరోధంగా లేచి మనకు పగయ్యే వారి విషపు చూపుల నుంచి కూడా వారి కన్నుల ఎదుట మనల్ని గొప్ప చేసే దేవుడు. వారి వారి కన్నుల ఎదుట మనల్ని గొప్ప చేయడమే కాదు, వారి కన్నుల ఎదుట మనల్ని ఆశీర్వదిస్తాడు. వారి కన్నుల ఎదుటనే ఉన్నతమైన స్థాయికి మనల్ని తీసుకువెళ్ళగలిగిన దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఈ మాటలు మీ జ్ఞాపకాల్లో స్థిరపరచి భద్రపరచునుగాక. ఆమేన్.
యేసయ్య నామమే బహుపూజనీయము, నాపై దృష్టి నిలిపి సంతుష్టిగా నన్ను ఉంచి. యేసయ్య నామమే బహుపూజనీయము, నాపై దృష్టి నిలిపి సంతుష్టిగా నన్ను ఉంచి, నన్నెంతగానో దీవించి జీవజలపూటలతో ఉజ్జీవింపజేసనే. నన్నెంతగానో దీవించి జీవజలపూటలతో ఉజ్జీవింపజేసనే. జుంటె తేనె ధరల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. జుంటె తేనె ధరల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. యేసయ్య నామమే బలమైన దుర్గము, నా తోడై నిలచి క్షేమముగా నన్ను దాచి. యేసయ్య నామమే బలమైన దుర్గము, నా తోడై నిలచి క్షేమముగా నన్ను దాచి, నన్నెంతగానో కరుణించి పవిత్ర లేఖనాలతో ఉత్తేజింపజేసెనే. నన్నెంతగానో కరుణించి పవిత్ర లేఖనాలతో ఉత్తేజింపజేసెనే. జుంటె తేనె ధరల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. చప్పట్లు కొడదామా? జుంటె తేనె ధరల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. జీవిత కాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జీవిత కాలమంతా ఆనందించెదా, యేసయ్యనే ఆరాధించెదా. జుంటె తేనె ధరల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. జుంటె తేనె ధరల కన్నా యేసునామమే మధురం, యేసయ్య సన్నిధిని మరువజాలను. హల్లెలూయా. బిగ్గరగా చేతులు చెప్దామా? హల్లెలూయా. చక్కగా రెండు సందర్భాలు మనకి దేవుడు జ్ఞాపకం చేశాడు అన్న ద్వారా. అదేంటంటే దేవుడు ఎవరికి తోడే ఉన్నాడు? మొదటిగా ఎవరికమ్మా? ఇస్సాకు. ఇస్సాకు అబ్రహాము కుమారుడైనటువంటి ఏకైక కుమారుడైనటువంటి వాగ్దాన పుత్రుడు ఇస్సాకు. అబ్రహాము తర్వాత ఇస్సాకు ఒంటరైనప్పుడు మరి తన కా తన యొక్క మరి జీవాలు కావలసినటువంటి, తన గొర్రెల మందలకు కావలసినటువంటి నీళ్లను ఆ బావులను త్రోవుతుండగా శత్రువులు దాడి చేసినప్పుడు మరి ఇస్సాకు దేవుడు తోడే ఉండి దేవుడు ఇస్సాకు ఎలాంటి ఆశీర్వాదాన్ని ఇచ్చాడంటే జలగల ఊటలను ఇచ్చాడంట. హల్లెలూయా. ఎలాంటి ఆశీర్వాదం ఇచ్చాడమ్మా? జలగల ఊటలు. ఇస్సాకు బావులు త్రోవగా జలగల ఊటలను దేవుడు అనుగ్రహించి మరి ఇస్సాకు దేవుడు ఏం చేశాడంటే తన శత్రువులను ఎడము చేశాడంట. శత్రువులను ఏం చేశాడు? ఎడము పరిచాడు. అందుకనే ఆ స్థలానికి ఇస్సాకు ఏమని పేరు పెట్టాడంటే రెహబోతు అని పేరు పెట్టాడు. ఏమని పెట్టాడు? రెహబోతు అంటే ఎడము అని అర్థం. చాలాసార్లు మనం అనుకుంటాం కదా, శత్రువులు దాడి ఎక్కువైపోయింది నాకు, శత్రువులు ఎక్కువగా నాకు దాడి చేస్తా ఉన్నాడు, ఎటు చూసినా గానీ శత్రువులే నా చుట్టూ కమ్మి ఉన్నారు, నాకు ఏమి మరి చేయాలో అర్థం కావట్లేదు, ఏ పరిస్థితుల్లో నేను బయటకు రావాలో అర్థం కావట్లేదు అనుకోని మనం భయపడుతున్నప్పుడు దేవుని బిడ్డలారా, మరి దేవుని కృప, దేవుని సన్నిధి మనకు ఎలాంటిగా తోడుగా ఉంటదంటే దేవుని కృప తోడై ఉండి శత్రువును దేవుడు ఎడము చేస్తాడంట. హల్లెలూయా. దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? శత్రువును దేవుడు ఎడము పరిచి మనకు ఆయన సహాయము చేస్తాడు. అక్కడ ఇస్సాకు దేవుడు తన శత్రువును దేవుడు ఎడమపరిచి ఇస్సాకు దేవుడు సహాయం చేశాడు. మరి ప్రతి విషయములో ఇస్సాకు దేవుడు తోడే ఉండి తన కృప ఇస్సాకు దేవుడు చూపించాడు. అలాగనే మరి మరొక వ్యక్తికి దేవుడు తోడే ఉన్నాడంట. ఎవరికి? యాకోబు.
యాకోబు ఇంటిని వదిలిపెట్టి లాబానైనటువంటి తన మామయ్య దగ్గరికి వెళ్ళిపోయాడు. లాబాను దగ్గరికి వెళ్ళి లేయా కోసం అంట ఎన్ని సంవత్సరాలు చేశాడు కొలువు? ఏడు సంవత్సరాలు. మరలా లేయా ఫస్ట్ మొదటగా ఆయన ప్రేమించింది ఎవరిని? రాహేలు. రాహేలు కోసం, ఆయన ప్రేమించినటువంటి రాహేలు కోసము ఏడు సంవత్సరాలు కొలువు చేశాడు. అదేవిధంగా మరలా లేయాను కూడా అంటపెట్టాడు. ఎవరు? తన మామైనటువంటి లాబాను. మోసం చేసి ఆమెను కూడా అంటబెట్టినప్పుడు ఆమె కోసం మరలా ఏడు సంవత్సరాలు చేశాడు. ఎన్ని సంవత్సరాలు అయ్యాయి? పద్నాలుగు సంవత్సరాలు. మరి లాబాను విషయంలో లాబాను దేవుడు గద్దించాడు, నువ్వు అతని జోలికి వెళ్ళొద్దు, నేను అతనికి తోడే ఉన్నాను, అతన్ని నేను ఆశీర్వదిస్తాను. ఎందుకంటే అతనికి కొద్దిగా మందలు ఇచ్చినా గానీ ఈ యొక్క యాకోబు యొక్క మందలు పెరిగిపోతా ఉన్నాయంట, ఆశీర్వదించబడతా ఉన్నాయంట. అతను అభివృద్ధి చెందుతా ఉన్నప్పుడు మరి లాబాన్ని కూడా అసూయ వచ్చినప్పుడు లాబాన్ని దేవుడు గద్దించాడు. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు యాకోబుకు తోడే ఉన్నాడండి. మన ప్రతి విషయంలో దేవుడు మనకు తోడే ఉంటే మన ఆశీర్వాదం పెరిగిద్ది. శత్రువు దాడి ఎంత వచ్చినా గాని దేవుడు ఆశీర్వాదాన్ని ఆపడు. మనం అనుకుంటాం కదా ఎంతవరకు చాలు, ఎంతవరకు చాలు, కాదు. మన పితరులు ఎలా దీవించబడ్డారంటే వారున్న ప్రదేశం వారికి సరిపోలేదంట. ఎలా దీవించబడ్డారు చెప్పండి? వారున్న స్థలము వారికి అది సరిపోవట్లేదంట, అంతగా వారు వర్ధిల్లారు. ఈ రోజున మనం కూడా దీవించబడాలండి, మనం కూడా వర్ధిల్లాలి. ఇప్పుడు మేము ప్రభు మమ్మల్ని దీవించండి, మేము ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రార్థన చేస్తా ఉంటాం. మన దీవెన ఎలా ఉండాలంటే ఇతరులకు పెట్టేటట్లుగా, ఇతరులకు చెయ్యి అందించేటట్లుగా, ఇతరులకు సహాయం చేసేటట్లుగా ఉంటే ఖచ్చితంగా దేవుడు మనల్ని దీవిస్తాడు. హల్లెలూయా. అలాగా దేవుడు బిడ్డలారా, అబ్రహామును దేవుడు దీవించాడు, ఇస్సాకును దేవుడు దీవించాడు, యాకోబును దేవుడు దీవించాడు. యాకోబే కాదు, యాకోబు కుమారుడు ఎవరు? యోసేపు. అంటే పన్నెండు మంది కుమారులు. అందులో ఎక్కువగా మనం జ్ఞాపకం చేసుకునే స్టోరీ, ఎక్కువగా మనం ధ్యానం చేసుకునే స్టోరీ ఏంటంటే యోసేపే. మరి యాకోబుకు పుట్టినటువంటి కుమారులందరూ కూడా యోసేపు మీద దాడి చేసి పగబట్టి అసూయపడి అతన్ని అమ్మివేస్తారు. అమ్మివేసినా గానీ ఆ ఐగుప్తు దేశములో ఆ పోతీఫరు ఇంట మరి యోసేపు నివాసం చేస్తున్నప్పుడంట దేవుడు యోసేపుకు తోడే ఉన్నాడని దేవుని వాక్యం రాయబడి ఉంది. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం మనం చూస్తే, ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయములో మనకు ఆ సందర్భం రాయబడతా ఉంది. ఆదికాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం రెండో వచనం, రెండో వచనం, యెహోవా యోసేపు నాకు తోడే ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తుని ఇంట నుండెను.
యెహోవా అతడు వారి తన యజమానుడు ఆ
యెహోవా అతనికి తోడే ఉండెను ఉండె ఉండెను అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలం చేసిననియు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను.
అతని అతని చేతిలో
హల్లెలూయా. చూసారా, ఆ యజమానుడే అర్థమవుతుందంట, ఇతను వచ్చిన దగ్గర నుండి ఇతను నా ఇంటికి వచ్చిన దగ్గర నుండి నా ఇల్లు దీవించబడుతుంది, నాకున్నవన్నీ కూడా దీవించబడుతున్నాయి. కాబట్టి అతన్ని తన ఇంటిలో కటాక్షం కలిగి అధికారిగా అతను ఎన్నుకున్నాడు, విచారణకర్తగా పెట్టుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ ఆశీర్వాదం కారణం ఏంటంటే యెహోవా యోసేపుకు తోడే ఉన్నాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి, హల్లెలూయా.
హల్లెలూయా,
ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
తొందరగా వినాలండి వాక్యం. కొద్ది నిమిషాలు ఎక్కువగా ఉపవాస ప్రార్థనలో ఎక్కువగా ప్రేరే చేపించాలని ఆశ కలిగి ఉన్నాం. ఎక్కువగా ప్రార్థనే చేపియాలి, ఎక్కువగా ప్రార్థనే చేయాలి. కొద్ది నిమిషాలు ఏదో అన్న చెప్పాడు కాబట్టి నేను వాటిని జ్ఞాపకం చేస్తా ఉన్నా. దేవుడు ఎవరికి తోడే ఉన్నాడంట? యోసేపుకు. ఎన్ని పరిస్థితుల్లో తోడే ఉన్నాడంటే మనం కొన్నిసార్లు అనుకుంటాం కదా, దేవుని తోడు కొన్ని పరిస్థితుల్లోనే నాకు దేవుడు తోడుగా ఉన్నాడేమో అనుకుంటాం, కొన్ని పరిస్థితుల్లోనే నాకు దేవుడు తోడుగా ఉన్నాడేమో అనుకుంటాం. యోసేపుకి ఎలా తోడు ఉన్నాడంటే, గుంటలు అన్న అన్నలు పడేసినప్పుడు అక్కడ తోడున్నాడా? మరి అన్నలు అమ్మేసి ఒక వస్తువుని అమ్మినట్లుగా మరి యోసేపును అమ్మిన అమ్మినప్పుడు పోతీఫారు ఆ మరి యోసేపును యవ్వన కాలంలో ఉన్న యోసేపును తీసుకెళ్తున్నప్పుడు అక్కడ పోతీఫారు ఇంట్లో తోడు ఉన్నాడా? పోతీఫారు భార్య యోసేపు మీద నింద వేసి జైల్లో వేసినప్పుడు కూడా చూడండి, మరి దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఇరవై ఒకటో వచనం, ఇదే ముప్పై తొమ్మిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూస్తే, ఇరవై ఒకటో వచనంలో ఇరవై ఒకటో వచనంలో అయితే యెహోవా యోసేపు నాకు తోడే ఉండి అతని యందు కనికరపడి ఆ
అయితే అయితే యెహోవా యోసేపునకు తోడై అతని యందు కనికరపడి అతని మీద ఆ చెరసాల యొక్క అధిపతికి కటాక్షము కలుగునట్లు చేసెను.
ఉమ్ ఆమేన్, హల్లెలూయా. ఎక్కడ చెరసాలు, జైల్లో కూడా అండి మన దేవుడు ఎక్కడైనా మనకు తోడుగా ఉండేవాడు. నువ్వు జైలుకి వెళ్తావా? నువ్వు ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్నావా? నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నావా? నువ్వు నష్టం కలిగి వేదన పడుతున్నావా? నువ్వు శ్రమల ఎందున్నావా? అయినా కూడా దేవుడు నీకు తోడే ఉంటాడు. హల్లెలూయా. ప్రతి పరిస్థితుల్లో తన నామం, మనం పాడుకున్న పాటలో నీ నామం నాకు తోడే ఉండినావు అని మనం పాడే జుట్టు తేనె దారుల కన్నా పాట పాడాం కదా, ఆయన నామం మనకు తోడే ఉందండి. ప్రతి స్థలములో చెరసాలలో యోసేపుకు తోడే ఉన్నాడు. ప్రతి పరిస్థితుల్లో కూడా ఆయనకు మన తోడే ఉంటాడు ఆయన. అందుకని ఆయనకి పేరు యేసు ప్రభు వారు ఈ లోకానికి జన్మించేటప్పుడు దూత ఇదిగో మరియతో మాట్లాడుతూ, మరియతో మరి దూత మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇదిగో నువ్వు ఒక కుమారుని కంటావు, ఆయనకి ఇమ్మానుయేలు పేరు పెడతా. మత్తయి సువార్త ఒకటో అధ్యాయము మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనం ఇరవై మూడో వచనములో మనకు ఆ మాట రాయబడతా ఉంది. ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెడతావు. ఆ ఇమ్మానుయేలు పేరుకు అర్థం ఏంటంటే, భాషాంతరం ఏంటంటే, ఆయన మనకు తోడై ఉన్నాడు, ఆయన మనకు తోడు. చూడండి ఆ మాట చదవండి, మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై రెండో వచనంలో ఉంటది ఆ మాట. ఆయన ఆ
ఇదిగో కన్యక గర్భవతి కుమారుడు.
కనును ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు
ఆ ఆయనకి ఏం పేరు అంట? ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు. ఆ ఉమ్
అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను.
ఉమ్ ఉమ్ ఇమ్మానుయేలు పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము.
ఇమ్మానుయేలు పేరునకు భాషాంతరం దేవుడు మనకు తోడని అర్థము.
హల్లెలూయా. మన దేవుడు ఎవరమ్మా? ఇమ్మానుయేలు. ఆయనకి ఇవ్వబడిన పేరులో యేసు అభిషక్తుడు, ఇమ్మానుయేలు. ఆయన ఇమ్మానుయేలు దేవుడు అంటే ఆయన మనకు తోడుగా ఉండేవాడు. హల్లెలూయా. ఇప్పుడు మనం ప్రభు చేత, ఆయన చేత కాపాడబడుతున్నటువంటి ప్రజలం.
హల్లెలూయా.
రాత్రి వేళ దిగులుకైనను పగటి వేళ ఎగురు బాణముకైనను నువ్వు భయపడకుందువు, ఎందుకంటే ఆయన మనకు తోడే ఉన్నాడు. మనం ఇంత నెమ్మదిగా ఎందుకుంటున్నాం? సమాజంలో రకరకాల పరిస్థితులు జరుగుతా ఉన్నా, సమాజంలో రకరకాల భయాలు మనకు కనపడతా ఉన్నా, మరణ భయం ఒకరిని వెంటాడుతున్నా, ఎన్నో పరిస్థితుల్లో మనుషుల్ని కృంగదీస్తున్నా గానీ మనం ఎందుకు ధైర్యంగా ఉన్నామంటే ఆయన మనకు తోడే ఉన్నాడండి. ప్రభు కృప మనకు తోడే ఉంది, ఆయన హస్తం మనకు తోడే ఉంది. మన కొండల తట్టు మనం తిరిగినా గాని కీర్తనకారుడు నూట ఇరవై ఒకటో కీర్తన రెండో వచనంలో నేను కొండల తట్టు చూస్తున్నాను, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చింది? యెహోవా వలనే నాకు సహాయము కలుగును. ఆయన నా సహాయకుడు, ఆయన నాకు తోడు, ఆయన నాకు నీడ. హల్లెలూయా. కాబట్టి ఆయన హస్తం మనకు తోడుగా ఉంది. మనం భయపడాల్సిన అవసరం లేదు. మన పగటి వేళ భయపడాల్సిన అవసరం లేదు, రాత్రి వేళ భయపడాల్సిన అవసరం లేదు. మన దేవుడు ఎలాంటి దేవుడు అంటే ఇశ్రాయేలు ప్రజల కంట పగటి వేళ మేఘ స్తంభముగాను రాత్రి వేళ అగ్ని స్తంభముగాను ముందుగా వారికి తోడుగా ఉండి ఆయనే వారిని నడిపించాడంట. ముందుగా వారికి తోడుగా ఉండి ఆయన వారిని నడిపించాడండి. మనకు ముందుగా మనకు తోడై ఉండి మనల్ని నడిపిస్తా ఉంటాడు. మనం ఎప్పుడు ఏ తోడు కోరుకుంటామంటే మనుషుల తోడు కోరుకుంటా ఉంటాం. అసలు మనుషుల తోడు మనకి వ్యర్థం అన్న ఒక పాట పాడాడు. రాజుల సహాయము వ్యర్థం. రాజులను నమ్ముకొనుట కంటే, మనుషులను నమ్ముకొనుట కంటే, మనుషులను ఆశ్రయించుట కంటే అది వ్యర్థం అండి. యెహోవాను ఆశ్రయించటమే మనం ధన్యకరమైన జీవితం. ఎందుకంటే యెహోవాను ఆశ్రయించుటలో ఉన్నటువంటి కృప ఏంటంటే ఆయన ఆశ్రయించదగినటువంటి దేవుడు. యెహోవా నీవే నా అతిశయము. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, మనుషుల తోడు ఎంతవరకు మనకి? కొద్ది కాలమే. ఈ రోజు అతను మాట్లాడతాడు అనుకుంటాం మనం, ఈ రోజు ఆయన మనకు తోడు వస్తాడు అనుకుంటాం, ఈ రోజు ఆయన నాకు అండగా నిలబడతాడు అనుకుంటాం. కానీ పరిస్థితులను బట్టి మనుషులు దూరం అయిపోతారు. పరిస్థితులను బట్టి నీ పక్షాన్ని ఎవ్వరు మాట్లాడరు. కొన్ని సందర్భాలు ఇతనే నాకు తోడు, ఎప్పుడైనా నాకు ఆ తోడుగా ఉండి మాట్లాడతారు అనుకుంటాం. కానీ పరిస్థితుల్లో వారు ఏమవుతారంటే దూరం అయిపోతారు మనకు. దేవుడు దాని ద్వారా ఒక పాఠం నేర్పుతా ఉంటాడు. అందుకనే దేవుడే నాకు తోడు. హల్లెలూయా. ఎవరు తోడు చెప్పండి అమ్మా? యోసేపుకి అనాథగా వెళ్ళిపోయిన యోసేపుకి ఎవరు తోడుగా ఉన్నారు? ఐగుప్తు దేశములో అనాథగా, ఒంటరిగా, బానిసగా అమ్ముడు పడ్డటువంటి యోసేపుకు దేవుడు తోడుగా ఉండి ప్రధానిగా దేవుడు దీవించాడు. హల్లెలూయా.
దేశ రాజ్యాన్ని, ఆ ప్రాంతాన్ని వేలేటట్లుగా యోసేపును ఆశీర్వదించాడు. అందుకనే దేవుని తోడు, దేవుని హస్తం అనుకుంటే మనము నూరంతలుగా దీవించబడతాం. ఇస్సాకు దీవించబడినట్లుగా, యాకోబు దీవించబడినట్లుగా, యోసేపు దీవించబడినట్లుగా మన పితరుల ఆశీర్వాదము, అదే విధంగా యోసేపు తర్వాత వచ్చినటువంటి నాయకుడైనటువంటి మోసే కూడా దేవుడు తోడే ఉన్నాడు. మోసే కూడా అంటాడు కదా, అయ్యా నీ సన్నిధి నాకు తోడుగా రాకపోతే నేను ఎక్కడికి వెళ్ళను అసలుకి. నీ సన్నిధి నాకు తోడుగా ఉండాలి, నీ సన్నిధి నాకు రావాలి, నీవే నాకు తోడే ఉండాలి. ఆ తర్వాత యెహోషువకు నేను నీకు తోడే ఉంటాను, నువ్వు నిబ్బరంగా ధైర్యంగా ఉండు, నిబ్బరంగా ఉండు, ధైర్యంగా ఉండు, దిగులు పడొద్దు, జడియొద్దు, భయపడొద్దు. అందుకనే దేవుని బిడ్డలారా, మనల్ని దేవుడు బలపరుస్తా ఉన్నాడు, ధైర్యపరుస్తా ఉన్నాడు. ఏ సందర్భంలో మనం భయపడొద్దు, దేవుడు మనకు తోడే ఉన్నాడు. ఆమేన్ చెప్దామా? ఎవరు తోడే ఉన్నారు? దేవుడు. మనుషుల్ని ఎప్పుడు నమ్ముకోవద్దండి. మనుషుల్ని మనం ఏంటంటే ప్రేమించాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. కానీ ఇతనే ఇక ఇతనే, ఈమె ఈమె మనుషుల వైపు చూడొద్దు. దేవుడు సర్వశక్తి గలవాడు, దేవుడు మనకు సహాయకుడు, ఆయనే మనకు తోడు. కాబట్టి మీరు ఏ పరిస్థితుల్లో భయపడొద్దు. దేవుడు చక్కని నాలుగు మాటలు మనతో మాట్లాడున్నాడు. దేవుడు మనకు తోడుగా ఉండి ప్రతి పరిస్థితుల్లో ఎక్కడి వరకు వస్తాడంటే, నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, నువ్వు ఈ రాష్ట్రం కాదా ఇంకో రాష్ట్రం వెళ్ళిపోయినా నీకు తోడుగా ఉంటాడు దేవుడు. నీకు ఇక్కడ వరకే, నువ్వు ఉంటున్న ప్రాంతం వరకే కాదు, నీ పరిస్థితి ఎలా ఉన్నా. ఆనాడు అబ్రహాము తన దేశమును వదిలిపెట్టుకొని వచ్చాడు, అబ్రహాము తన బంధువులను వదిలిపెట్టుకొని వచ్చాడు, అబ్రహాము తన ఇంటిని వదులుకొని వచ్చాడు. అబ్రహాము దేవుడు ఎలా దీవించాడంటే, దేవుడు ఇసుక రేణుల వలె, ఆకాశ నక్షత్రం వలె దేవుడు ఆశీర్వదించాడు. అలాగా మనల్ని దీవిస్తాడు. దేవుని తోడు మనం కోరుకుందాం, ఎల్లప్పుడూ మనం దీవించబడదాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్ చెబుదాం బిగ్గరగా, ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, మనం ఒక్కొక్కరుగా మనం ప్రార్థన చేసుకుందాం.